అందరికీ జై భీమ్. బహుజన్ సమాజ్ పార్టీ మదనపల్లి నియోజకవర్గం నుండి ఏనుగు గుర్తుపైన డాక్టర్ are Narasimhulu గారు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ స్థానం నుండి అబ్బవరం యుగంధర్ గారు పోటీ చేస్తా ఉన్నారు బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపైన. వీరిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా అందరిని కూడా ముందుగా విన్నవించుకుంటూ, బహుజన్ సమాజ్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంతో నడిచే ఏకైక రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. భారత రాజ్యాంగం ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన రక్త మాంసాలను పణంగా పెట్టి రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా తీసుకున్న ఏకైక రాజకీయ పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఈ సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు pay back to the society చేయాలని చెప్పి చెప్పాడో ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మాటలని నేను ప్రస్తావిస్తూ pay back to the society గురించి చెప్పుకుంటూ, మిత్రులారా, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి బహుజన జాతులకు సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా నేను ఒకటే విన్నవించుకుంటా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ తన రక్త మాంసాలను పణంగా పెట్టి, తన చదువుని, మేధస్సుని, జ్ఞానాన్ని పణంగా పెట్టి రిజర్వేషన్ తీసుకుని వచ్చి ఆ రిజర్వేషన్ ద్వారా మనం ఉద్యోగాలు పొందుతూ ఉన్నాం. ఈరోజు మా తండ్రి, మా నాన్నగారు కూడా ఒక ఉద్యోగస్తుడు, నేను ఉద్యోగస్తుని బిడ్డని. మనమంతా కూడా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి ఆ పేబ్యాక్ టు the సొసైటీని మనం సమాజానికి ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ నేపథ్యంలోనే సమాజంలో ఒక మేధావి వర్గంగా ఉద్యోగస్తులు ఉంటారు. అంటే మన పాత్ర చాలా కీలకంగా ఉంటుంది, ఉద్యోగస్తుల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే మన సమాజాన్ని, మన జాతుల్ని, మన బహుజన జాతుల్ని నడిపించాల్సింది వాళ్లకు మనం ఒక దిక్సూచిగా, మనం ఒక ఎగ్జాంపుల్ గా ఉండాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టే ఈ నేపథ్యంలో నేను ఒక మాట నేను ఈ సందర్భంగా ఉద్యోగస్తులను కూడా నేను విన్నవించుకుంటా ఉన్నా. అంబేద్కర్ సిద్ధాంతంతో నడిచే రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మాన్యశ్రీ కాన్షీరామ్ గారి ఆలోచన విధానంతో, పని విధానంతో ముందుకు పోయే రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఒకనొక సందర్భంలో కాన్షీరామ్ గారిని జర్నలిస్ట్ ఒక మాట అడిగితే, మీ దగ్గర డబ్బు లేదు కదా, మీరు ఏ విధంగా పార్టీ నడుపుతారంటే ఆయన ఒక రెండు ఉదాహరణలు చెప్తారు. ఆయన, నా జాతి ప్రజలు ఒక పూట భోజనం మానేస్తే నేను ఎలక్షన్ చేయగలుగుతా, నా దగ్గర డబ్బు లేదని మీకు ఎవరు చెప్పినారు? లేదు, నా జాతికి సంబంధించిన వాంసపు ఏదైతే మా బహుజన జాతులకు సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ఉద్యోగస్తులు ఒక రోజు జీతం ఇస్తే నేను పార్టీ నడపగలుగుతాను, నా దగ్గర డబ్బు లేదని ఏ విధంగా చెప్తాను? అంటే మన బాధ్యత, మన పైన ఉన్నటువంటి బాధ్యత చాలా కీలకమైనది. మన భుజస్కంధాల పైన ఒక ఒక బలమైనటువంటి బాధ్యత ఉందని చెప్పి మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ నేపథ్యంలోనే మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులు వేధిస్తా ఉన్నాడు, గతంలో చంద్రబాబు వేధించినాడు. మనము వాళ్ళపైన కోపంతో ఈయన పైన కోపంతో ఆయనకు వేసుకుంటా పోతా ఉంటే మన హక్కులు మనం ఎప్పటికీ కూడా కాలరాయబడతానే ఉంటాం. కాబట్టి నేను ఒకటే విన్నవిస్తా ఉన్నా, భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా తీసుకున్న రాజకీయ పార్టీని ఎందుకు చెప్పానంటే భారత రాజ్యాంగంలో ఉద్యోగస్తులకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, కుల మత వర్గ వర్ణ ప్రాంతీయ భేదం లేకుండా ప్రతి మనిషికి కూడా సమాన హక్కులు అభివృద్ధిని కోరుకో చెప్పినటువంటి రాజ్యాంగమే మేనిఫెస్టోగా తీసుకుంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ నేను మిమ్మల్ని ఒకటే విన్నవించుకుంటా ఉన్నా మిత్రులారా, ఉద్యోగస్తులందరూ కూడా రేపు మీరు ఓటు వేయబోతా ఉన్నారు. మనం ఎవరికి ఓటు వేయాలా, మనం ఎవరికి దిక్సూచిగా ఉండాలా, ఏ జాతులకు ఓటేస్తే మనం అభివృద్ధి చెందుతాం. ఈ రోజు చూడండి, కొన్ని వర్గాలు కేవలం రెండు కులాలకు మాత్రమే ఈ రోజు అధికారం పరిమితం అవ్వడం వల్ల నేటికి మన జాతులైనటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ కూటికి గుడ్డకు విద్యకు వైద్యానికి ఏ రంగంలో కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. ఉద్యోగస్తుల్ని ఏ రకంగా అంటే అన్ని రకాలుగా కూడా వేధిస్తా ఉన్నారు. వాళ్ళకి రక్షణ లేదు. తర్వాత భవిష్యత్తు వాళ్ళ బిడ్డలు కూడా వాళ్ళకు ఒక సెక్యూరిటీ లేకుండా పోయింది. కాబట్టి నేను ఒకటే విన్నవించుకుంటా ఉన్నా, అంబేద్కర్ కోరుకున్నటువంటి pay back to the society కావచ్చు, కాన్షీరామ్ గారి ఆలోచనలు కావచ్చు, ఈ బహుజన్ సమాజ్ పార్టీ మన మహనీయులైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, ఛత్రపతి సాహుజీ మహారాజ్, పెరియార్, నారాయణ గురు, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరాముల సిద్ధాంతంతో నడిచే రాజకీయ పార్టీ. కాబట్టి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, pay back to the society మనం ఓటు ద్వారా బహుజన్ సమాజ్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఆవశ్యకత ఖచ్చితంగా మన పైన ఉన్నదని చెప్పి ఉద్యోగస్తులందరికీ నేను విన్నవించుకుంటా, ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపై ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.